Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే అఫ్షాన్ అయితే స్కూల్ మార్చాము. అందులో అఫ్షా బుక్స్ బ్యాగ్ ఇది కంప్లీట్గా books and school uniform bag ఏమేమి ఉన్నాయో చూపించబోతున్నాను, చూసేయండి. అది హిందీ బుక్, ఇది తెలుగు బుక్. ఇదైతే ఇంకా కంప్లీట్గా బుక్స్ సెట్ అన్నమాట. ఇంకా దీనికి ఆశ్రమన్ యాప్ కూడా వేసుకుంటే కంప్లీట్గా సిలబస్ మనము చూసుకోవచ్చు అన్నమాట, ఏమన్నా డౌట్స్ ఉంటే. ఇక అదైతే ఇప్పుడైతే ఓపెన్ చేయట్లేదు. ఇక్కడైతే నోట్స్ ఉన్నాయి, నోట్స్ ఇంకా డైరీ. బుక్కులు అయితే మామూలుగా లేవు, ఎలా అసలు మోస్తుందో ఇప్పటి నుంచి అయితే భయం అయితే వేస్తుంది, అంత వెయిట్ ఉన్నాయి బుక్స్. ఫస్ట్ క్లాస్ కదా. అఫ్షా స్కూల్ నేమ్ ఏంటో గెస్ చేశారా? ఫాతిమా హై స్కూల్, అందులో ఫస్ట్ క్లాస్. ఇక్కడ అయితే ఇక ఫైవ్ నోట్ బుక్స్ అయితే ఉన్నాయి. కొనేటప్పుడు ఆనందం ఉంటుంది కానీ మోసేటప్పుడు అయితే అసలు అయినది బయటకు వెళ్తుంది. ఆమె వెయిటే చాలా తక్కువ, ఆమె వెయిట్కి డబల్ అయితే ఉన్నాయి ఈ బుక్స్. ఎలా మోస్తుందో ఏమో పాపం అనిపిస్తుంది నాకైతే. నాకు తెలిసి ప్రతి పేరెంట్ బాధ కూడా ఇదే అయి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ వెయిట్కి మించిన బ పుస్తకాల బరువు అయితే మోస్తున్నారు. ఈ బుక్స్ ఆ యూనిఫామ్కే అసలు సగం జీతం అనేది ఫట్టు అంటది. చూడండి, ఇది డైరీ అఫ్షాది. ఇక స్కూల్ ఎందుకు మారానని డౌట్ ఉండొచ్చు. నేనైతే అక్కడ ఫ్యాకల్టీ ఈ జేబట్టి అయితే నేను మార్చాను స్కూలు. ఇక్కడ వైట్ సాక్స్ ఇచ్చారు కదా, స్పోర్ట్స్ యూనిఫామ్ వేసుకున్నప్పుడు అది వేసుకోవాలంట. ఇంకొక బెల్ట్, ఒక టై, రెండు సెట్ల యూనిఫాము, రెండు సెట్ల రెడ్ సాక్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇక చూడాలి ఈ స్కూల్లో ఎలా ఉంటుందో ఏంటో మరి స్టాఫ్ అయితే. నాకు తెలియక అడుగుతాను, ఇంట్లోనే మొత్తం చెప్పేస్తే ఇక స్కూల్లో ఏం చెప్తారు? ఆ మాత్రం దానికి ఇన్ని ఫీజులు ఇచ్చి మనము పంపేసి మొత్తం ఇంట్లోనే నేర్పిస్తే ఇక వాళ్ళు ఏం చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. ఇక నేనైతే ఏ స్కూల్కి పంపించినా అదే కథ అవుతుంది. వాళ్ళు చెప్పడం ఏమో కానీ నేను ఇంటి దగ్గర అయితే పడే కష్టాలు మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే దాదాపు నైంటీ పర్సెంట్ నేనే నేర్పిస్తున్నాను. ఇక ఈ స్కూల్లో కూడా అదే పరిస్థితి ఉంటే ఇక స్కూల్ మాన్పించేసి ఇంట్లో చెప్ప చెప్పడం ఒకటే ఇక సొల్యూషను. ఇక్కడ అయితే టూ షర్ట్స్ క్రీమ్ షర్ట్స్ వచ్చాయి. ఇక వన్ సెట్ అయితే మనకు స్పోర్ట్స్ డ్రెస్ వచ్చింది. స్పోర్ట్స్ డ్రెస్ అయితే మంచిగా సెట్ అయింది, కానీ యూనిఫామ్ నేను కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. ఇక ఇక్కడ అయితే మనకు అట్టాలు అది వేసుకోవడానికి అయితే కూడా ఇచ్చారు. ఇంకా పేరుకైతే ఒక చెక్ మారు ఇంకా ఎరేజర్ ఇచ్చారు. కంపెనీ అంటే బ్రాండ్ది ఏం కాదు, మామూలుగా ఇచ్చారు. ఇక పెన్సిల్స్ అయితే రెండు ఇచ్చారు, అప్సర పెన్సిల్స్.
ఇక్కడ ఇక యూనిఫామ్కి ఇక డ్రెస్సెస్కి అయితే మనీ ఎంత అయింది ఏంటన్నది నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. ఇది మా అఫ్షా యొక్క స్టార్టింగ్ ఖర్చు, ఇంకా స్టార్టింగ్ బుక్స్ అవి ఇవన్నీ. ఇదిగో చూడండి, మామూలు ఎరేజర్ షార్ప్నర్ అయితే ఇచ్చారు. ఇక అది వచ్చేసి అట్టాలు వేసుకోవడానికి. మామూలుగా మనం బయట కొన్న దానికైతే దీనికైతే కొంచెం క్వాలిటీ తక్కువ అనిపించింది నాకైతే. ఇక సంచి ఒకటి, సంచి మంచిగా ఉంది వీటన్నిటికంటే, ఎందుకంటే అలా ఉంటుంది ఏదైనా కానీ. ఇంతే మా అఫ్షా బుక్స్ అండ్ యూనిఫామ్. ఇదిగోండి యూనిఫామ్ అయితే ఇలా ఉంది. బోలో.
హాయ్ ఫ్రెండ్స్, ఇది నా యూనిఫామ్.
అఫ్షాకి లంచ్ తినిపించడానికి అయితే వెళ్ళాను. ఆ రోజు స్పోర్ట్స్ డ్రెస్సు చూడండి ఎలా తిరుగుతూ తింటుందో. ఇంకా మరిన్ని వీడియోస్ అఫ్షాయి అప్లోడ్ చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye bye.